ఏదైతే స్కూల్ అసిస్టెంట్గా హిందీ హిందీ పెట్టాలని చూస్తే ఎక్కడ కూడా కోచింగ్ సెంటర్లు హిందీని చేయట్లా. లక్కీగా విజయనగరంలో మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అటు తెలంగాణ కానీ ఈ సాయి వీళ్ళే బాగా కోచింగ్ ఇస్తూ ఉన్నారు. గతంలో కూడా వీళ్ళే బాగా ర్యాంకులు సంపాదించారని చెప్పారు. ఇప్పుడు కూడా ఇందులో చూస్తూ ఉంటే టాప్ ర్యాంక్స్ అన్ని కూడా ఈ కోచింగ్ సెంటర్ వాళ్ళకి, Sai Hindi D S C coaching centre వాళ్ళకి వచ్చి.
అక్కడ విజయనగరంలో ఉన్నారు సార్ టాప్ హిందీ టాప్ అని చెప్తే ఇట్లా ఏ ప్రాంతంలో ఉన్నారని నాకు తెలిసిన వెను వెంటనే వాళ్ళకి నేను ఫోన్ చేస్తే నిజంగా నాకు కూడా చాలా సంతోషం వేసింది. వాళ్ళు ఎక్కడికి కాలు బయటికి పెట్టిన వాళ్ళు వాళ్ళు కూడా నేను అడిగితే లేదు సార్ తప్పనిసరిగా మీరే ఫోన్ చేశారు, చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది, మీకోసం వినడమే తప్ప ఈరోజు స్వయంగా మీతో మాట్లాడాం, ఖచ్చితంగా మీ పాలకులు వచ్చి నేనైనా రెండు రోజులు మూడు రోజులు వారం రోజులు టైం స్పెండ్ చేస్తాను, నా మెటీరియల్ కూడా మీకు ఇస్తానని చెప్పి ఎక్కడో దూర దూరాల నుంచి కూడా విచ్చేసి ఈ కోచింగ్ సెంటర్లో మీకు హెల్ప్ చేసినటువంటి.